తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు శ్రీ జగదాంబ త్రిశక్తి పీఠాధిపతులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త benaras babu Guruji ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్తే అమ్మ.
mahashivratri ఎదురు చూస్తున్నాం ఎప్పుడెప్పుడా అని, ఎలా ఆ శివయ్యని ఆరాధించుకోవాలి అని. అభిషేక ప్రియుడు, జాగరణ చేసి ఆయన కొలిస్తే ఎంతో ఇష్టపడతాడు ఆయన. భోలాశంకరుడు కరుణిస్తాడు. మరి ఈ శివరాత్రికి శివయ్యని ఎలా ఆరాధించాలో తెలియచేయండి.
శివ శంకర రుద్రేశ నీలకంఠ త్రిలోచన ఇతీర్యంత్యన్ నిత్యం నహితాన్ బాధితే కలిహి. కలియుగంలో శివుడికి సంబంధించిన 5 నామాల్ని రోజు ఉచ్చరించుకుంటాం మూలకంగా మనకి పాపాలు అంటుకోవు.
ఒకసారి మరొకసారి చెప్పండి గురుగారు.
శివ, శంకర, రుద్రేశ, నీలకంఠ, త్రిలోచన. కాబట్టి ఈ 5 నామాలు ఎవరైతే గనక రోజు జపం చేసుకుంటూ ఉంటారో కలిలో వారిని పాపం ముట్టుకోకుండా ఉంటుంది అని పరమేశ్వరుడు సెలవిచ్చాడు. ఇది ఇప్పుడు శివరాత్రి రోజున ఎలా ఉండాలి, అసలు శివరాత్రి దీక్ష ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది, ఎప్పటి నుంచి ముగింపు అవుతుంది అనే సమాచారాన్ని మనం మన వీక్షకులందరికీ చక్కగా అందిస్తే వారికి కూడా కైలాసనాథుడి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు.
తెలియచే.
శివరాత్రి రోజున ఉదయం ప్రాతకాలం అంటే 4 గంటలకల్లా మనం నిద్ర లేవాలమ్మా. ఈరోజు శివరాత్రి అంటే ఈరోజు 4 గంటల కల్లా మనం నిద్ర లేవాలి.
ఓ
చక్కగా శుచిలై స్నానం చేయాలి. చాలామంది తెలియక ఏంటంటే పండగ రోజున మనం తలస్నానాలు చేయాలి తప్ప తలంటుకోకూడదు.
ఓ రుద్దుకోవద్దు,
ఇది తల రుద్దుకోకూడదు. తలస్నానం అంటే కావాలంటే మీరు ముందర రోజు తలంటుకోండి, ఆ రోజు ఉత్తినే తల మీద నీళ్లు పోసుకోవాలన్నమాట. అది చెయ్యాలి. సో అట్లా తలస్నానం చేసేసి చక్కగా మీ దేవతా మందిరంలో కూర్చుని మీరు ఆ శివ పూజ, ఏమంటే మా ఇంట్లో శివలింగం లేదు, ఫోటోనే ఉన్నది అనుకునేవారు ఆ ఫోటోనే ఎదురుగుండా భావన చేస్తూ మీరు ఆ శివుడికి చక్కని పుష్పాలతో పూజ చేయటము, వారికి హారతి ఇవ్వటము ఆ విధంగా చేసుకుని ఏదన్నా దేవాలయంలో మీరు శివలింగ ప్రతిష్ఠ అయినటువంటి దేవాలయాలు లేకపోతే శివ మందిరాలకి మీరు వెళ్ళి అక్కడ అభిషేకం చేసుకోవచ్చు. ఇంకా ఉపవాసం ఉందాము అనుకున్నటువంటి వాళ్ళు ఇక 4 గంటల దగ్గర నుంచి ఉపవాసం ప్రారంభమైనట్లేనమ్మా.
సాయంత్రం నుండి పొద్దున, ఉదయం నుంచి ఉపవాసమే.
ఆ రోజు ఉదయం నుంచి ఇది ఎప్పటిదాకా ఉండాలి ఉపవాసం అంటే మరుసటి రోజు శివుడికి మహానివేదన పెట్టేదాకా.
ఓ
అసలు పూర్వం అలా ఉండేవారు,
అవునండి, పూర్తిగా ఉండేవారు ఉదయం నుంచి.
పూర్తి ఉపవాసంగా ఉండేవారు. అయితే ఈ ఉపవాసం ఇప్పుడు మనం చెప్పామని చెప్పి దయచేసి అందరూ కూడా ఆ విధంగా ఉండవద్దు. మీ మీ శరీర ఆరోగ్య స్థితిని బట్టి ఇది మనం పాటించాలి. ముఖ్యంగా ఈ శరీరం అనారోగ్యంగా ఉంది, ఇప్పుడు అందరికీ కూడా ఏదో పొద్దున్నే ఇన్ని బిళ్ళలు వేసుకోవాల్సిన పరిస్థితుల్లో శరీరాలు నడుస్తున్నాయి. కాబట్టి వాళ్ళు ఉండగలిగినంతసేపు మాత్రమే ఉపవాసం ఉండండి. తర్వాత ఉపాహారాన్ని తీసుకోండి, అన్నం కాకుండా.
అది ఉపాహారం తీసుకోండి.
ఉపాహారం.
ఇప్పుడు కొంచెం సేపు నేను ఉండగలుగుతాను ఉపవాసము అనుకున్న వాళ్ళు అంతసేపు ఉండి తర్వాత ఉపాహారం తీసుకోండి. లేదు పళ్ళు తీసుకోవచ్చు, లేదు పాలు తీసుకోవచ్చు, ఎంత కొంచెం ఎక్కువసేపు ఉండటానికి ప్రయత్నం చేసేవాళ్ళు. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా ఈరోజు తెల్లవారుజామున 4 గంటలకు మనం ఉపవాసం మొదలెడితే మరుసటి రోజు మళ్ళీ శివుడికి అభిషేకం చేసుకుని మీ ఇంట్లో చక్కగా వంట చేసి ఆ వంట చేసిన దాన్ని ఆ పరమేశ్వరుడికి నైవేద్యం పెట్టి అప్పుడు భోంచేసి అప్పుడు కనీసం ఒక 12 1 గంట దాకా పడుకోకుండా ఉండటం శివరాత్రి పూర్తిగా దీక్షను పాటించటం అవుతుంది. కాబట్టి ఇది మన విధి విధానం ఇక్కడ. అయితే ఇప్పుడు అందరూ కూడా ఏదో ఒంటిపూటగా ఉందామనుకునేవాళ్ళు కొంతమంది, అలా కూడా ఉండవచ్చు, దాన్ని తప్పు పట్టాల్సిన అవసరం.
అవును. అంటే మధ్యాహ్నం ఆహారం తీసుకోవచ్చా అండి?
మధ్యాహ్నం ఆహారం అనేటువంటి విషయంలో అదే ఉపాహారం తీసుకోండి, భోజనం కాకుండా ఉపాహారాన్ని ఏదన్నా తీసుకోండి. అంటే గోధుమ రవ్వతో తయారు చేసిన దాన్ని అలాంటిది ఏదన్నా తీసుకోవచ్చు మనం.
ఉప్మా అలా.
కాబట్టి పళ్ళు తీసుకోవచ్చు, పాలు తీసుకోవచ్చు, ఇలా మనం ఆ దీక్షని మనం కొనసాగించుకోవచ్చు. ఎంతవరకు కొంతమంది సాయంకాలం దాకా ఉంటారమ్మ. అంటే మనం పొద్దున్నే అనుకోవాలి, భగవంతుడా పరమేశ్వరుడా ఈరోజు ప్రదోషకాల అభిషేకం అయిన తర్వాత దీపారాధన అయిన తర్వాత నీకు నైవేద్యం చేసి భోజనం చేస్తానని దండం పెట్టుకుంటే అదొక దీక్షా సమయం. ఆ దీక్ష వరకు అట్లాగా. లేదు నేను మరుసటి రోజు దాకా ఉండి చేస్తానంటే అదొక దీక్షా సమయం.
ఓ.
వేదాలన్నీ కూడానమ్మా మనిషిని ఏ విధంగానైనా కూడా వాడి ప్రాణానికి ఇబ్బంది కలగకుండా పూజను ఏర్పాటు చేసినాయి. అంటే అందుకనే ఇప్పటిదాకా మన ధర్మం ఒక్కటే ఈ భూమి మీద నిలబడగలిగింది.
గొప్ప విషయం.
ఎంతమంది వచ్చి దీన్ని ఇచ్చేద్దామనుకున్నా మన ధర్మం నిలబడే కారణం ఏంటంటే ప్రతి సమస్యకి ఒక మార్గాన్ని ఉపదేశం చేసింది.
ఇలాంటివి ఉండబట్టే.
నీ శరీర తత్వము, నీ శరీరానికి అనుగుణంగా నువ్వు పూజ చేయి తప్ప నువ్వు నీ శరీరాన్ని బాధ పెట్టుకుని పూజ చేయొద్దని చెప్పింది.
బట్టి.
కాబట్టి ఇక్కడ మీరు చక్కగా శివరాత్రి రోజున ప్రాతకాలం అభిషేకం చేసుకోవటం, మళ్ళీ మధ్యాహ్నం కూడా అభిషేకం చేసుకోవటం, సాయంకాలం ప్రదోషకాలంలో అభిషేకం చేసుకుంటాం. నిశరాత్రి అంటే 11:45కి అలా ప్రారంభించాలి.
లింగోద్భవం.
12:30 12:45 కల్లా అభిషేకం అయిపోతుంది. ఆ అభిషేకం అయిన తర్వాత కొంతమంది నిద్రపోయేవాళ్ళు ఉంటారు, అప్పటిదాకా జాగరణ చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది 3 దాటింది కదా శివరాత్రి అయిపోయింది, మరుసటి జాములో పడ్డాం కదా అని కొంతమంది తర్వాత నిద్రపోయేటువంటి వాళ్ళు ఉంటారు. ఇక్కడ ఈ నిద్ర దగ్గరే ఒక విషయం మనం తెలుసుకోవాలి. ఈ మొత్తం పూజ మనం ఏదైతే అనుకున్నామో దాని తర్వాత మళ్ళీ స్నానం చేసి భగవంతుడికి పూజ చేసి ఏదో ఒకటి నైవేద్యం పెట్టాలి.
ఉదయం మళ్ళీ.
మళ్ళీ అప్పుడుతోనే ఇది పూర్తిగా అవుతుంది అన్నమాట. పూర్వీకులు ఇలా చేస్తూ ఉండేవారు.
అవునండి.
దాని ద్వారా ఏంటంటేనమ్మా, మీ శరీరంలో అనేక రకాలైనటువంటి మన షట్చక్రాలలో ఉండేటువంటి దోషాలు బయటికి వెళ్ళిపోయేవి. ఈ షట్చక్రాలన్నీ కూడా మళ్ళీ శక్తి పుంజుకుంటానికి ఆ వైబ్రేషన్ మీరు కనుక పాటిస్తే కనుక ఈ నియమము పైనుంచి కిందకి వైబ్రేషన్స్ అవి ఎలా పెడతాయనే విషయాన్ని కూడా మనం తెలుసుకోవచ్చు,
ఎస్. అర్థం ఎక్స్పీరియన్స్ చేయొచ్చు అన్నమాట మనం.
ఎక్స్పీరియన్స్ చేయొచ్చు మనం ప్రతి ఒక్కరం కూడా. ఏమండి మేము గుళ్ళకి వెళ్ళలేము, వృద్ధాప్యం ఉన్నాము అనుకున్న వారు చక్కగా తెల్లని వస్త్రాలు కట్టుకుని ఆ రోజున స్నానం అంతా అయిపోయిన తర్వాత హాయిగా మీకు వెసులుబాటు అయ్యేటువంటి విధి విధానంగా కూర్చుని, అంటే కింద కూర్చోలేరు కదమ్మా, కాస్త మెత్తగా ఏదో వాళ్ళకు ఉండాలి, ఎముకలు గుచ్చుకునే వాళ్ళకి బాధ ఉంటుంది, ఒక్కొక్కరి శరీర బాధ.
అవును. అవును.
ఆ విధంగా బాధ లేకుండా కూర్చోవాలి ముందర. నువ్వు బాధతో పూజ చేయకూడదు, బాధ లేకుండా ఆనందంగా ఆ శివ పంచాక్షరి మహామంత్రాన్ని ఓం నమః శివాయ అనేటువంటి మంత్రాన్ని చక్కగా వీరు జపం చేయటం, కనీసంలో కనీసం ఒక 1000 సార్లన్నా ఆ మంత్రాన్ని జపం చేయటం మూలకంగా కూడా వీళ్ళు కొంత మళ్ళీ వాళ్ళ శరీరంలో షట్చక్రాలని చైతన్యవంతం చేసుకుంటానికి ఉపయోగపడుతుంది ఆ జపం. శివరాత్రి రోజున ముఖ్యంగా దీప ఆరాధన కూడా ఒక విశేషమైన పూజ అమ్మ.
ఎలా చేయాలండి? ఏ సమయంలో చేయమంటారు?
ఇది ప్రదోషకాల సమయంలో దీప ఆరాధన చేయటము చాలా మంచిది. స్త్రీలు ముఖ్యంగా గనక ఈ దీప ఆరాధన ముత్తైదువులందరూ గనక వారు చక్కగా ఒక ప్లేట్లో, ఒక ఇత్తడి ప్లేట్లో మంచిగా దీపాలు పెట్టుకుని, పిండి దీపాలు కానీ లేకపోతే అరటి మనం కాండంతో తయారు చేస్తే పెట్టుకుంటాం దీపాలు, అలా కానీ ప్రమిదలుగా కానీ వెండి దీపాలైనా బంగారపు దీపాలైనా మీ ఇష్టం, చివరికి మట్టి ప్రమిదలైనా కూడా కాబట్టి ఏదైనా కూడా పెట్టుకుని స్వామివారికి ప్రదోష సమయంలో పూజంతా చేసి ఈ దీపాలు వెలిగించడం మూలకంగా వీళ్ళకి శివలోకంలో నివాసం యోగ్యత ఏర్పడుతుంది శివరాత్రి రోజున ఇలా చేయి.
ఎందులోనైనా. ఓ. ఆహా. ప్రదోషకాలంలో చేయాలి.
ప్రదోషకాలంలో అసలు పూర్వం రోజుల్లోనమ్మా శ్రీశైలం చుట్టూ దీపాలు వెలిగిస్తూ ఉండేవాళ్ళు స్వామివారికి.
ఆహా.
అది పెద్ద ఉత్సవం చేసేవారు శివరాత్రి రోజున వరుసగా పెట్టి.
ఓ.
ఇప్పుడు కాలంలో జనాలు ఎక్కువ ఉండిపోయి ఏం ప్రమాదాలు జరుగుతాయని వారు భయపడి చేయటం లేదు. కానీ ఇత పూర్వం చక్కగా దీపోత్సవం చేసేవారు శివరాత్రి రోజున.
ఓ.
ఆ దీపాన్నే శివలింగం కింద భావన చేసేవారు. ఆ జ్యోతి ఉంది కదమ్మా, అది అగ్నిలింగము. సో ఆ అగ్నిలింగంగా భావన చేసి స్వామివారిని మనం పూజించటం దీపావళిలాగా.
చక్కగా ఆ రోజు దీపావళిలా ఉండేది.
కాబట్టి అలాగా ఈ దీపాలతో మనం ఆరాధించడం మూలకంగా మీ మాతృమూర్తులందరికీ ఇలా ఎవరైతే చేస్తూ ఉంటారో ప్రతిరోజు ప్రదోషకాలంలో, ఒక శివరాత్రి రోజే కదమ్మా, జీవించినంత వరకు చేస్తూ ఉంటారో వాళ్ళ కడుపున శివశక్తితో సంతానం ఉత్పత్తి అయ్యేటట్టుగా మరుజన్మలో మీకు ఆ భాగ్యాన్ని పరమేశ్వరుడు కలిగిస్తాడు.
అలా పుట్టినటువంటి వారే శంకర భగవత్పాదులు, శంకరాచార్యులు వారు. వారి అమ్మగారు రోజు భగవంతుడికి ప్రదోషకాల సమయంలో, అందుకనే మన వాళ్ళు చెప్తూ ఉంటారు సంధ్య దీపము అని అంటూ ఉంటారు, సాయంకాలం దీపం.
చేసి సంధ్యాకాల దీపం అని.
ఆ సంధ్యకాల దీపమే ఇది చాలా ప్రాధాన్యమైనటువంటి. సో ఈ దీపాల ఆరాధన మూలకంగా ఆదిశంకర భగవత్పాదుల వారు ఆ తల్లి గర్భంలో పుట్టడానికి దీపానికి కూడా అంత శక్తి ఉన్నది. కాబట్టి ఈ విధంగా మనం శివరాత్రి రోజున ఎవరైతే కనుక అసలు నిత్యము కూడా ప్రదోషకాల సమయంలో శంకర వారికి మనం దీపోత్సవంలాగా మనం చేస్తూ ఉన్నట్లయితే కనుక తప్పకుండా శివశక్తి సంబంధమైనటువంటి సంతానం మనకి వచ్చే జన్మకి భగవంతుడు ప్రసాదిస్తాడు.
చేస్తూ అద్భుతం.
కాబట్టి ఇది చాలా విశేషప్రదమైనటువంటిది. అలాగేనమ్మా మనకి శివరాత్రి రోజున చాలామంది సాయంకాలం దాకా ఉపవాసం ఉంటారు.
అవునండి.
ఉపవాసం ఉండి రాత్రికి భోజనం చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. అది కూడా ఎటువంటి తప్పు పట్టాల్సినటువంటి అవసరం లేదు. ప్రదోషకాల సమయంలో మీరు అభిషేకం చేసుకుంటాం అనేటువంటిది చాలా ఉత్తమ స్థితిని కలిగిస్తుంది.
ఓ
ఎందుకంటే పరమేశ్వరుడు అప్పుడు అమ్మవారి సన్నిధానానికి వెళ్ళే సమయం, అంటే ఒక భార్యాభర్తలు ఇద్దరు కూడా దగ్గర అయ్యేటువంటి సమయం.
ఓ ఆహా.
దగ్గర మీన్స్ అంటే ఇప్పుడు ఎప్పుడు వస్తాడా నా భర్త నా ఇంటికి అని ఎదురు చూసేటువంటి ఇల్లాలు ఎలాగైతే ఉంటుందో, ఉద్యోగార్థమై వెళ్ళినటువంటి యజమాని ఇంటికి వచ్చి ఆ మాదిరిగా పార్వతీదేవి పిల్లలు ఎప్పుడు వస్తారు, భర్త ఎప్పుడు వస్తాడు అన్నట్లుగా ఎదురు చూస్తూ ఉంటుంది.
ఎదురు చూస్తూ. అవును, ఎదురు చూస్తుంది.
ఆ సమయంలో సకుటుంబ సపరివారం అంతా ఒకచోట ఉంటుంది కాబట్టి శివుణ్ణి గనక మనం ఆరాధన చేస్తే సకుటుంబం అంతటిని కూడా ఆరాధన చేసే మూలకంగా మనకి చాలా ఉత్తమ స్థితి కలుగుతుంది. అది ప్రదోషకాలం అనుకున్న చాలా విశేష ఫలితం. ఎందుకంటే ఇప్పుడు మీరున్నారు, మీ వారు వచ్చేదాకా మీరు ఎదురు చూస్తూ ఉంటారు. ఆయన ఎప్పుడు వస్తారు, ఎప్పుడు వస్తారు, పిల్లలు ఎప్పుడు వస్తారా సాయంత్రం స్కూల్ నుంచి.
అవును.
వారు రాగానే ఏమడుగుతారు, పిల్లలు వచ్చారా అని అడుగుతారు. మిమ్మల్ని మీరు ఏం తిన్నావా లేదని అడగరు.
అవును.
పిల్లలు వచ్చారా, వచ్చిన తర్వాత మిగతా సంభాషణ. సో పిల్లలు చదువుతున్నారా లేదా, హోంవర్క్ చేశారా లేదా. అలాగే ఈ పరమేశ్వరుడు కూడా ఇంటికి రావడంతో గణపతి గురించి, సుబ్రహ్మణ్యం గురించి ఇదే సమయంలో ఆ దేవతలను మనం ఆరాధన చేయటం మూలకంగా ఆ నలుగురు శివ కుటుంబంలో ఉండేటువంటి నలుగురు కూడా మన పూజని స్వీకరించడానికి సంసిద్ధులుగా ఉండే సమయం ప్రదోషం.
ఓ
ఆ ప్రదోషంలో కనుక ఈ పరమేశ్వరుణ్ణి మల్లెపూలతో కానీ, ఒకవేళ దొరికితే శివరాత్రి రోజున విరజాజులతో కానీ, నందివర్ధనం గరుడవర్ధనంతో కానీ, బిల్వ దళాలతో కానీ పూజ చేస్తేనమ్మా పరమేశ్వరుడు కూడా దర్శనం అయితే అవ్వవచ్చు.
బా.
అంత గొప్పది ప్రదోషకాల అభిషేకం. అట్లాంటి దానిలో మనం అయితే నిశరాత్రి పూజకు వచ్చేసరికి ఒక్క శుద్ధ జలంతో మాత్రమే అభిషేకం చేయాలమ్మా. అప్పుడు మాత్రం ఎలాంటి ద్రవ్యాలు అవసరం లేదు, ఒక్క శుద్ధ జలం.
ఎలాంటి ద్రవ్యాలు ఏం అవసరం లేదు.
ఆ శుద్ధ జలంతో చేయటం, ఎందుకంటే శివలింగం ఉత్పత్తి ప్రారంభమైంది ఆ సమయం.
ఉద్భవం
లింగోద్భవ కాలం అంటాం మనం.
జరిగింది. అవును.
అసలు శివలింగంగా మారినటువంటి తత్వం అయిన సమయమే ఆ సమయం. కాబట్టి శుద్ధ జల, అందుకనే శుద్ధ స్ఫటిక సంకాసం అని చెప్పేసి మనం అంటూ ఉంటాం కదా. ఆ శుద్ధమైనటువంటి జలంతో వారికి అభిషేకం చేయాలి, వేరే ద్రవ్యం కంటే కూడా.
అదే.
ఆ జలంతో చేస్తే పరమేశ్వరుడు ఇలా జటాజూటధారిగా నిలబడిపోయి ఆయన మీద అభిషేకం ఎవరెవరు చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా శుభాలు కలగాలి అని చెప్పి ఆయన మనసులో అనుకుంటూ ఉంటారటమ్మ పరమేశ్వరుడు.
స్వీకరిస్తారు.
కాబట్టి శుద్ధ జలాన్ని నిశరాత్రిలో మాత్రం దయచేసి ఈ శుద్ధ జలంతో అభిషేకం చేయటం చాలా ఉత్తమం. దానిలో గంగాజలం అయితే ఇంకా పవిత్రమైనటువంటి జలాలు, నదీ జలాలన్నీ కూడా వాటిలతో, లేదా మన ఇంట్లో ఉండే బోరు వాటర్తో కానీ, దేవాలయంలో ఉండే బోరు వాటర్తో కానీ చక్కగా పట్టుకుని ముందరగా మనం 11:30 కల్లా సంకల్పం ప్రారంభించుకున్నాం అనుకోండి, కాస్త గణపతి పూజ అవన్నీ అయ్యేసరికి కరెక్ట్గా 12 లింగోద్భవం అయ్యే సమయానికి మనం ప్రాణప్రతిష్ఠా మంత్రం చెప్పాలి అక్కడ.
సిద్ధపరచుకోవాలి.
అప్పుడు లింగోద్భవం అవటం అనమాట.
అప్పుడు అవుతున్నట్టు.
ఇక్కడ సృష్టిలో మీరు బాగా గమనించండి, రాత్రిపూట జరిగే పూజ ఒక శివుడికి మాత్రమే.
కదండి.
శివరాత్రి రాత్రిపూట.
అవును, చాలా విశేషం.
అసలు ఈ రాత్రి అనేటువంటిది అందరికీ కూడా ఒక భయాన్ని కలిగించేటువంటి సమయం. పగలంటే అందరం కనిపిస్తూ ఉంటాం, ఎవరో ఒకళ్ళకి పడుకుంటారు, బిక్కు బిక్కుగా ఉంటూ ఉంటాం, కొంచెం భయాలు ఉంటాయి.
<laughs> అవును.
అంటే చీకటి, ఇక్కడ రాత్రి అంటే చీకటిగా మనం భావన చేయాలి. ఈ చీకట్లో ప్రమాదాలు వస్తాయి, మృత్యువులు వస్తాయి, అనేక రకాలైనటువంటి చెడ్డగ్రహాలు కూడా దగ్గర అందుకనే ఈ నిశరాత్రిలో కాళికాదేవి తిరిగే సమయము. ఆ కాళీదేవి తిరిగే సమయంలో శివుణ్ణి ఎవరైతే ఆరాధన చేస్తూ ఉంటారో అకాల మృత్యువులు తొలగిపోతాయి నిశరాత్రిలో అభిషేకం చేయటం మూలకంగా.
ఓ, ఆమె అనుగ్రహం.
కాళీదేవి అనుగ్రహాన్ని కూడా ఆవిడ అమ్మవారటండి అర్ధరాత్రి అలా సంచారం చేస్తూ ఉంటుంది. మీరు ఇక్కడ శివలింగం పెట్టుకుని చక్కగా ఓం నమ శివాయ, మీకు అదొకటే వచ్చు, అలా నీళ్లు పోస్తూ ఉన్నారనుకోండి, కాళీదేవి అలా పెడుతూ ఉంటే నా పతిదేవుని ఆరాధన చేస్తున్నావు కాబట్టి నీకున్న అపమృత్యువు తొలగిపోగాక అమ్మ దీవిస్తుంది.
అమ్మ దీవిస్తుంది.
అంతది ఈ రాత్రిపూట పూజ మనం కాళీదేవుడికిను ఈ పరమేశ్వరుడికి రాత్రిపూట చాలా విశేషంగా మనం చూస్తాం. మిగతా దేవతలకి రాత్రి పూజలు పెద్దగా లేవు. కాకపోతే రాత్రి పూజా విధానంలో తంతుగా ఉండేటువంటి దేవతలు ఉన్నారు అమ్మవారు. కానీ శివరాత్రి పండగ అనేది రాత్రి పండగగా, అందున నిశరాత్రి అభిషేకం చూడండి, కరెక్ట్గా 12 గంటల కల్లా లింగోద్భవ సమయంలో ప్రాణప్రతిష్ఠా మంత్రం జపం చేయాలి అక్కడ.
12 గంటల లింగోద్భవం.
కాబట్టి అలాంటి ఆ ప్రాణప్రతిష్ఠ గురించి పరమేశ్వరుడు, అసలు శివుడు ఈ లింగంగా ఎందుకు మారాల్సి వచ్చింది అని ఆలోచన చేస్తే మనకి పురాణ ఇతిహాసాల్లో చాలా కథలు కనిపిస్తూ ఉంటాయి.
అవును, చెబుతూ
ఇక్కడ పరమేశ్వరుడు ఒకసారి ఒక మహర్షి వచ్చేసినప్పుడు వారి వంక చూడకుండా పార్వతీదేవితో మాట్లాడుతూ ఉన్నారట.
మాట్లాడుతూ ఉంటే ఆ మహర్షి, నీవు మనిషిగా కాకుండా లింగరూపకంగా పూజింపబడుగాక అని శాపాన్ని పెట్టారటమ్మ.
అందుకు లింగ రూపంలో.
అందుకని శివుడు లింగాకారంగా మారాల్సి వచ్చింది.
ఆహా!
అయితే ఈ మారటానికి కూడా మళ్ళీ అది ఒక యుగాలు చాలా ఉన్నాయి, బ్రహ్మాండాలు చాలా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
చాలామందికి ఏంటంటే ఈ స్టోరీస్ కొన్ని ఈ ఒకదానికొకటి కలుపుకునే విధానం తెలియక ఏమిటో రకరకాల కథలు చెప్తూ ఉంటారు.
హ్మ్.
ఈ పురాణం ఏది నిజమో ఏది అబద్ధమో అని అనుమానంలో ఉంటారు.
ఆ! ఒకళ్ళలా అంటారండి.
ఇక్కడ మీరు ఈ పురాణాలు జరిగినవన్నీ కూడా మన యుగంలో జరిగినవి కావు, మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్. <chuckles> అవును.
త్రేతాయుగము, ద్వాపరయుగము, కృతయుగము ఒక బ్రహ్మాండంలో జరగల, అనేక బ్రహ్మాండాలు ఉన్నాయి, విశ్వాలు అనేక ఉన్నాయి.
హ్మ్.
ఒక్కొక్క విశ్వంలో ఎక్కడ జరిగిందో మీకు తెలియకుండా దాని గురించి తప్పు మాట్లాడితే అదొక పాపం మనకు వస్తుంది.
కదా! హ్మ్. <chuckles> హ్మ్.
కాబట్టి ఇక్కడ మనం కలుపుకుంటాం, కథ కలుపుకుంటంలో. అందుకనే పురాణ కాలక్షేపం శ్రద్ధగా వింటే ఇది ఏ యుగంలో జరిగింది, ఏ బ్రహ్మాండంలో జరిగింది, ఏ సందర్భంలో జరిగింది అనేటువంటి విషయం మనకు తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ మనకి ఈ మహర్షి శాపం వలన లింగోద్భవంగా అవ్వాల్సి వచ్చిన పరిస్థితి ఏర్పడింది.
హ్మ్. హ్మ్.
అయితే దీనికి మరి అంటే ఏంటి, ఇక్కడ బ్రహ్మదేవుడికి ఒక సమస్య వచ్చి పడింది.
హ్మ్. హ్మ్.
బ్రహ్మదేవుడు అనుకున్నాడు, ఒక రోజున ఖాళీగా కూర్చున్నాడు ఒకడే.
హ్మ్.
కూర్చునేసరికి నేను అందరికంటే గొప్పవాళ్ళలాగా ఉన్నట్టున్నానే అనేటువంటి భావన వారి దానిలో కనిపిస్తుంది అనమాట.
<chuckles> ఆ! హ్మ్.
కనిపించేసరికి ఆ భావన చేత ఏమవుతుంది, నేను అనుకుంటే ఎట్లాగా, వాళ్ళు కూడా మిగతా వాళ్ళు కూడా నాతో నువ్వే గొప్పవాడివి, నువ్వే పెద్దవాడివి అని అనిపించాలి కదా అన్నట్లుగా ఈ పరమేశ్వరుడు గురించి వీళ్ళందరూ కూడా ఆలోచన చేస్తూ ఒక్కొక్కళ్ళు బయలుదేరతారనమాట.
అందరితో అని అనిపించాలి. <chuckles> హ్మ్. హ్మ్.
ఈ బయలుదేరినప్పుడు ఈ బ్రహ్మదేవుడు మొట్టమొదటి విష్ణువు దగ్గరికి వెడతాడు.
హ్మ్.
విష్ణు, నీకంటే నేనే గొప్ప కదా అని అంటాడు.
హ్మ్.
ఎట్లా అని అడుగుతాడు పాపం విష్ణు.
హ్మ్.
అంటే మరి నేను సృష్టించకపోతే నువ్వు ఎవరిని రక్షిస్తావు అంటే నీకు జాబ్ లేదు కదా అన్నట్టుగా ఇండైరెక్ట్గా, కాబట్టి నా వల్ల నీకు జాబ్ వచ్చింది అన్నట్టుగా.
ఆ! ఫస్ట్ నేనే. హ్మ్.
కాబట్టి ఇక్కడ నేను అందరినీ సృష్టిస్తున్నాను, ఈ సృష్టించడం మూలకంగా నీవు రక్షించగలుగుతున్నావు అందరినీ అంటేను.
హ్మ్.
అప్పుడు విష్ణు అంటాడు, అసలు నువ్వు ఎలా పుట్టావు, నీ పుట్టుక ఎట్లా పుట్టింది?
ఆ!
నా నాభి యొక్క లోంచి ఒక కాడకు 16 దళాలు ఉన్నటువంటి తామర పువ్వు, దానిలో నువ్వు పుట్టడం జరిగింది.
అందులో
అంటే మరి నేను నీ తండ్రిని కదా, అప్పుడు నేను నీకంటే గొప్ప కదా అంటాడు.
హ్మ్.
కానీ బ్రహ్మ ఒప్పుకోడు.
హ్మ్.
ఒప్పుకోకపోయేసరికి కాదు కాదు, నువ్వు బాధపడద్దు, నేను బాధపడద్దు, ఇద్దరం కలిసి పరమేశ్వరుడి దగ్గరికి వెడదాము.
హ్మ్.
పరమేశ్వరుడు అంటాడు, మీ ఇద్దరు ఇట్లా పోటీ పడుతున్నారు కదా, సరే నేను గొప్ప అని నేనేం చెప్పను, ఇప్పుడు మీకు ఒక పరీక్ష పెడతాను, ఆ పరీక్షలో మన ముగ్గురు తెలుసుకుందాం ఎవరు గొప్ప అనేటువంటిది అని ఆ పరమేశ్వరుడు ఆ రోజున తను మనిషిగా ఉండేటువంటి పరమేశ్వరుడు ఆ మహర్షి శాపం మూలకంగా లింగాకారంగా మారిన రోజు ఏదైతే ఉన్నదో అదే మహాశివరాత్రి.
హ్మ్. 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 ఆ!
సో ఈ లింగాకారం మారటానికి ఒక ఋషి శాపం
అసలైన శాపం
అది. అంటే మనిషిగా పూజింపబడవు, నీకు శివలింగానికే ఎక్కువ పూజలు చేస్తారు అని చెప్పేసి ఆయన శాపము, ఒక వరం కూడా అనుకోండి. అప్పుడు ఆ రోజున, ఆ శివరాత్రి రోజున కరెక్ట్గా, అంటే ఆ రోజుకు వచ్చింది ఈ లింగాకారంగా మారే రోజు.
12 గంటలకి.
అది కరెక్ట్గా మాఘమాసం బహుళ చతుర్దశి రాత్రి 12 గంటలప్పుడు ఈ చర్చ అంతా జరుగుతున్న సందర్భంలో శివుడు లింగాకారంగా మారి ఆ లింగం నుంచి ఒక వచనం బయటికి వినిపిస్తుందమ్మా వీళ్ళిద్దరికీ.
ఈ విధంగా.
విష్ణువు, బ్రహ్మ, మీరు నా ఆది అంతము చూడండి అని అనిపిస్తుంది.
కనుక్కోమంటారు.
ఈ శివలింగము ఉత్పత్తి అయ్యేటప్పుడు అమ్మవారు వెంటనే, అమ్మ శివుడు గనక భూమి మీద గనక తన లింగాన్ని పెట్టినట్లయితే ప్రపంచం అంతా ప్రళయం వచ్చేస్తుందని చెప్పేసి ఆ పార్వతీదేవి వెంటనే తను పాణిపట్టం కింద మారిపోయి శివుడి దగ్గరికి వచ్చి కూర్చుందమ్మా. మీరు చూడండి, మీరు పాణిపట్టం కింద చూస్తారు కదా, నీళ్ళన్నీ ఇట్లా పోయేటట్టుగా కనిపించే అదే గౌరీదేవి, పార్వతీదేవి.
ఇప్పుడు మనం చూసేటువంటి ఆ పాణిపట్టం అంతా అమ్మవారు.
పైన మధ్యలో ఉండేది మాత్రం చాలామంది మొత్తాన్ని కలిపి శివలింగం అంటారు, కానీ అలాగే అనాలి అంటే మాత్రం మొత్తాన్ని.
శివలింగం.
కానీ యథార్థంగా చూస్తే ఈ కింద పాణిపట్టం ఏదైతే ఉన్నదో అది అమ్మవారు పార్వతి.
అమ్మవారు.
అప్పుడు శివుడు వచ్చి ఇక్కడ వెలుస్తాడనమాట. ఈ పార్వతీదేవి కూడా కిందకి వెళ్ళిపోతూ ఉంటుంది, అలాగా పరమేశ్వరుడు పైకి అలా వెళ్ళిపోతూ ఉంటారు. ఇప్పుడు ఈ రెండు కలిస్తే శివలింగం కదా.
ఓ
బ్రహ్మదేవుడు అంటాడు, నాకు హంస ఉన్నది కాబట్టి నేను ఆకాశ మార్గాన్ని వెళ్ళి శివుడి యొక్క మొదలో చివర పైరును తెలుసుకుని వస్తానంటాడు. సరే, నాకు ఎట్లాగో వారాహ అవతారం ఇతని అలవాటు ఉన్నది కదా అని విష్ణుమూర్తి తను కిందకి పయనమై ఆ శివలింగాన్ని పట్టుకుని అలా జారుతూ ఉంటే వెడుతూ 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 వెడుతున్నా కానీ విష్ణువుకి ఎక్కడా కూడా శివుడి యొక్క మొదలనేటువంటిది కనిపించదు.
అలా వెళతాను.
దారిలో వెళ్ళి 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 అలసిపోయాడమ్మా మహావిష్ణువు. అయ్యో, శివుడు ఇంత గొప్పవాడా, నేను తెలుసుకోలేకపోయాను ఆయన గొప్పతనం అని మనసులో శివుడికి అప్పుడు నమస్కారం చేసుకుని మళ్ళీ భూమి మీదకి వచ్చేస్తాడు. ఇక నేను ప్రయత్నం చేయటం వృధా అనుకుని.
అనుకుని.
ఈ బ్రహ్మదేవుడు పైకి వెళ్ళిన వాడికి కూడా అదే కనిపిస్తోంది సీన్ అంతా కూడా. కానీ బ్రహ్మకేంటి, ఎలాగైనా నేను అనిపించుకోవాలి వీళ్ళ ముగ్గురులో అన్నట్టుగా ఒక ఆలోచన ఉంటే మొగల పువ్వు పెడుతోందమ్మా పక్క నుంచి.
పని.
పెడుతుంటే పిలిచాడు మొగల చెట్టుని, నీకు నేను మంచి సువాసన పువ్వుగా నేను పుట్టించాను కదా, ఇప్పుడు నీ రుణం తీర్చుకునే అవకాశం నీకు లభించింది అంటాడు. ఏమిటి తండ్రి అని పాపం ఆ వృక్షం అడుగుతుంది. అడిగితే నేను శివుడి యొక్క మొదలు చూశానని చెప్పాలి నువ్వు అంటే, సరే నాన్నగారు ఏం చెప్పంటే చెప్తాం కదా మనం కూడా, ఆ తలకాయ ఊపింది.
అంతే.
మళ్ళీ అనుమానం వచ్చింది బ్రహ్మకి, ఎట్లాగా నేను ఒక సాక్ష్యం అయితే సరిపోదు కదా, రెండో సాక్ష్యం కూడా కావాలి కదా అంటే, అప్పుడు కామధేను పెడుతోంది ఈ సందర్భంలో. ఈ కామధేను పెడుతుంటే కామధేనువును పిలిచాడు.
పిలిచి, కామధేనువు నీకు నేను వరాలు అనేక వరాలు ఇస్తాను, నేను పుట్టించిన వాడిని నేనే కాబట్టి నాకు ఇప్పుడు నువ్వు సాయం చేయాలండి. ఏమిటంటే నేను శివుడి యొక్క మొదలు చూశానని చెప్పాలి అంటే దానికి లోపల భయంగా బాధగా ఉంటుంది. ఇప్పుడు చెబితే ఏమంటాడు, చెప్పకపోతే ఏం చేస్తాడు అని సరేలే అని ఒక తెలివిగా ఆలోచన చేసుకుని వీళ్ళిద్దరినీ తీసుకుని బ్రహ్మదేవుడు విష్ణు ఉండే స్థానానికి వస్తాడు.
చెప్పకపోతే.
వచ్చేసరి ఇదిగో విష్ణు నేను చూసేసాను, ఏ పైకి వెళ్ళగానే గుర్తుని తెలిసిపోయింది శివుడు అన్నట్లుగా బ్రహ్మదేవుడు మాట్లాడతాడు. మాట్లాడేసరికి వెంటనే అయితే సాక్ష్యం ఏమిటని అంటాడు. సాక్ష్యం మొగల చెట్టుని చూపిస్తాడు. మొగల చెట్టు అబద్ధం చెప్తుంది. పరమేశ్వరుడికి తెలుసు కదమ్మా, విష్ణుమూర్తికి తెలియకపోయినా పరమేశ్వరుడికి తెలుసు కదా.
అబద్ధమని.
ఇలా ఇంకోటి ఏది మరి ఇంకోటి వాళ్ళు ఎవరు అని అడిగితే కామధేనువుని పిలుస్తాడు. ఆ కామధేను నోటితో చూశాడని చెబుతూ తోకతో చూడలేదని ఇట్లా అడ్డంగా ఊపుతూ ఉంటుంది.
ఆ!
ఈ ఊపటం చేత మూలకంగానే అప్పుడు పరమేశ్వరుడు కోపం వచ్చి బ్రహ్మదేవుడికి శాపం పెడతాడు.
హ్మ్.
నీకు ఇక నుంచి పూజ ఉండదు, నిన్ను ఎవరు కూడా పూజించరు అంటే అప్పుడు బ్రహ్మదేవుడు కాళ్ళు పట్టుకుని ఏడుస్తాడు, శివుడు కాళ్ళు పట్టుకుని.
హ్మ్. హ్మ్.
అప్పుడు అంటాడనమాట, పితృదేవతలను స్మరణం చేసుకునే సమయంలో నీ గురించి కూడా ఒక మాట తలుచుకుంటారు.
హ్మ్. హ్మ్.
అందుకని మనకి ఇక్కడ పుష్కరం దగ్గరికి వెడితే నార్త్ ఇండియాలో అక్కడ బ్రహ్మకపాలం అనేటువంటి అక్కడ పూజల దగ్గర కొంచెం తలుచుకుంటారనమాట బ్రహ్మదేవుణ్ణి.
ఆ!
అంత తప్ప ఆయనకి బ్రహ్మకి ఇప్పటిదాకా మనకి పూజ లేదు.
హుహు. ఓహ్!
అయితే మొగలి చెట్టుని శాపం పెడతాడు, నువ్వు పూజకు పనికిరాని పువ్వువి అన్నట్టుగా.
హ్మ్.
అక్కడి నుంచి అది పూజలో పనిచేయదు, అలంకారానికే పనిచేస్తుంది.
అంతే కదండీ.
దాని అత్తరు కూడా ఏదో మనకు ఆ వాసనలు పోగొడటానికే తప్ప అక్కడ పూజకు ఉపయోగపడదు అది.
హ్మ్.
అలాగే కామధేనువుకు శాపం పెడతాడు, నీ ముఖాన్ని చూసి తిడతారు, తోకను చూసి పూజిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని మనకి గోవు యొక్క పృష్ఠభాగంలో లక్ష్మీ వెళ్ళి అక్కడ కూర్చుంది.
పూజ చేస్తుంటే హ్మ్.
అందుకని ఆవు యొక్క పేడ, ఆవు మూత్రము, ఆవు పాలు, ఆ పాల నుంచి వచ్చిన పెరుగు, ఆవు నెయ్యి పరమేశ్వరుడికి నిజం ఆ తోక ఇలా చెప్పింది కాబట్టి విష్ణువుకి అప్పుడు వరాన్ని ఇస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాలాగా నీవు స్వచ్ఛమైన వాడివి, యథార్థం చెప్పావు కాబట్టి నాకంటే భూమి మీద నీకు పెద్ద వైభవమైనటువంటి పూజలు జరుగుతాయి, అలంకారంతో జరుగుతాయి.
హ్మ్. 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 హ్మ్.
ఒక రాజు ఎలాగైతే భూషణాలన్నీ ధరిస్తాడో ఆ మాదిరిగా విష్ణువుకు వరాలన్నీ కూడా ఇచ్చాడనమాట.
హ్మ్. ఓహ్!
అందుకని విష్ణు అలంకార ప్రియుడు అప్పటి నుంచి అయ్యాడు ఇంకా ఎక్కువగా.
ఆహా!
అంటే మీకు నిలువు దోపిడి అంటే ఆయన చూడంగానే మనం కన్నీ ఇవ్వాలి.
ఇచ్చేస్తాం కదండీ.
కాబట్టి అలాంటి జరిగినటువంటి యథార్థమైన జరిగినటువంటిది ఈ శివరాత్రి రోజున 12 గంటలకి జరిగింది.
ఇంకొద్దాం.
అందువలన నిశరాత్రి అభిషేకంలో బ్రహ్మ, విష్ణువు అక్కడ ఉంటారు.
హ్మ్. హ్మ్.
పార్వతీదేవి వచ్చి శివుడు పాదాల దగ్గరగా అంటే కిందగా ఉంటుంది.
పానమట్టంగా.
అలాంటి సమయంలో కనుక మనం కనుక అభిషేకం చేసుకున్నట్లయితే అది మహదామైనటువంటి ఉత్కృష్టమైనటువంటి జన్మ అన్నమాట.
హ్మ్. అద్భుతం.
కాబట్టి ఈ విధంగా మన ప్రేక్షకులందరూ కూడా చక్కగా ఆ పూజని నిశిరాత్రిలో శుద్ధ జలంతో
హ్మ్. హ్మ్. హ్మ్.
అభిషేకం చేసుకోవాలి.
నమస్తేస్తు భగవాన్ విశ్వేశ్వరాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ కాలాగ్నిరుద్రాయ అంటూ చక్కగా ఆ శుద్ధ జలంతో నమశంభవే చ మయభ్యో చ నమ శంకరాయ చ మయస్కరాయ చ నమ శివాయ శివతరాయ చ అంటూ శుద్ధ జలంతో, ఇవేమీ రావు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటాం కూడా చేత కదా, శివ శివ అంటూ పోయి నేను స్వీకరిస్తాను అని అన్నాడు ఆ పరమేశ్వరుడు.
ఆహా, అంతే కదా.
కాబట్టి భోళాశంకరుడు. విచిత్రం ఏంటంటేనమ్మా, చాలామంది శివుడి మీద నీళ్లు పోసి పైన మళ్ళీ కింద పట్టుకుని తీర్థంలాగా తీసుకోవడం నెత్తి మీద జరగడం, అలా చేయకూడదు.
ఓ, ఎందుకని గురుగారు?
ఇది ఒక దోషం. బ్రాహ్మణుడు ఇవ్వాలా నీళ్లు, వీళ్ళుగా వీళ్ళు తీసుకోకూడదు. ఎందుకంటే వీళ్ళు పోసినప్పుడు అక్కడ వీళ్ళ పాపాన్ని వదిలేశారు, ఇప్పుడు మళ్ళీ తీసుకున్నట్లు అవుతుంది, దోషాన్ని వదిలేసినట్టు అవుతుంది.
మళ్ళీ తీసుకుంటున్నారు కదా. ఇప్పుడు వాయు ప్రతిష్ఠ చేసినటువంటి శివలింగాలను మనం చూస్తాం కదండి, అందరూ వచ్చి అభిషేకం చేసుకుంటారు, బయట ఇలా పెట్టుంటాయి.
అవునమ్మా, చేస్తూ ఉంటారు.
మరి అక్కడ కూడా ఇలా చేయకూడదా అండి?
ఎక్కడైనా కూడా మనం మన పోసిన నీళ్లు మనం తీసుకోకూడదు, నమస్కారం చేసుకోవాలి అంతే నీళ్లు పోసిన తర్వాత.
ఎక్కడ?
ఇంకా శివరాత్రి రోజునగా మీరు చందనంతో కలిపిన నీళ్లతో అభిషేకం చేస్తే వారికి ఎంత లక్ష్మీప్రదం కలుగుతుందంటే అంత లక్ష్మీప్రదం కలుగుతుంది. అలాగే భస్మం కలిపిన నీళ్లతో కనుక అభిషేకం చేసినట్లయితే ఎంత ఐశ్వర్య వృద్ధి అవుతుందంటే వ్యాపారంలో మీకు తెలియకుండా వచ్చేటువంటి నష్టాలన్నీ ఆగిపోతాయి భస్మోదకంతో అభిషేకం చేయటం మూలకంగా. అయితే అవేమీ లేవు మా దగ్గర అనుకుంటే చివరికి నువ్వు మట్టి కుండ పట్టుకెళ్ళి ఆ కుండలో నీళ్ళు అలా శివుడి మీద ఉత్తినే పోస్తూ కూడా ఆ శివుడి మీద పోసినా కూడా పుణ్యాన్ని ఇస్తానన్నాడు పరమేశ్వరుడు.
<laughs> అంతే కదా.
అందుకనే ఆయనకి భోళాశంకరుడు అని వచ్చింది నామధేయం. కాబట్టి ఇలాగా ఈ విధంగా మనం చక్కగా ఈ తెల్లని పుష్పాలతో కానీ బిల్వదళాలతో కానీ త్రిదళం త్రిగుణాకారం అని మనం చెప్తూ త్రిజన్మ పాప సంహారం అని కూడా అంటూ ఉంటాం.
అవును
3 జన్మల పాపాలను పోగొట్టేటువంటి ఒక బిల్వదళం శివుడి మీద మనం పెట్టాలి అని చెప్తోంది అక్కడ.
అవును. ఏకబిల్వం శివార్పణ.
అలాంటి ఆ బిల్వదళాలని చక్కగా మీరు మారేడు దళాలతో ఓం నమః శివాయ అనుకుంటూ కానీ నీలకంఠాయ నమః అని ఎవరైతే నీలకంఠాయ నమః అంటూ ఎవరైతే బిల్వదళాలు పెడతారో వాళ్ళకి శరీరంలో ఏదైనా విషప్రయోగం చేసినటువంటి బాధలు, గతంలో ఎప్పుడైనా పాము కరిచి ఉంటే లోపల ఏదైనా ఆ విషపు వలన బాధపడుతూ కొన్ని సమస్యలు వస్తాయి, ఎంత వైద్యం చేయించుకున్నా అలాంటి విష బాధలు కూడా విరిగిపోతాయి వాడి శరీరం నుంచి.
ఉంటాయి. అవునండి, సైడ్ ఎఫెక్ట్స్.
అందుకని నీలకంఠాయ నమః అంటూ ఈ బిలవదళాలు కనుక పెట్టినట్లయితే విషప్రయోగ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. మనకి అప్పుడప్పుడు కూడా మనకు ఒక గతంలో కూడా మన ప్రధానమంత్రి గారైనటువంటి లాల్ బహదూర్ శాస్త్రి గారు రష్యా వెళ్ళినప్పుడు వారికి ఏదో విషప్రయోగం జరిగింది, వారు మరణించారనేటువంటిది మనం కొన్ని పత్రికల్లోనో వార్తల్లోనో అలా చూడటం జరిగింది. ఇట్లా విషప్రయోగం కొద్దిగా జరిగిందని అనుమానం రాగానే నీలకంఠాయ నమః అనేటువంటి దాన్ని ఒక 1008 సార్లు ఎవరైతే జపం చేస్తారో ఆ విషము శరీరంలోకి స్పీడ్గా వెళ్లకుండా మీరు హాస్పిటల్కి వెళ్ళేదాకా కూడా ఆదుకుంటుంది ఆ నామం.
ఓ, హ్మ్.
అంత గొప్పది నీలకంఠం అనేటువంటి నామం.
హ్మ్.
సాక్షాత్తు పార్వతీదేవి జపం చేసినటువంటి నామం అమ్మ ఇది.
హ్మ్.
మొట్టమొదటి పార్వతీదేవియే ఈ భూమి మీద అందరికీ ఉపదేశం చేసిన నామం ఏదన్నా ఉన్నది అంటే శ్రీ నీలకంఠాయ నమః.
హ్మ్. నీలకంఠ. హ్మ్.
కాబట్టి మీరు ఈ బిల్వదళాలతో ఈ నీలకంఠాయ నమః అంటూ శివలింగానికి కనుక పూజ చేసినట్లయితే విషప్రయోగ బాధలన్నీ కూడా తొలగిపోతాయి.
హ్మ్.
అంతేకాకుండా రుద్రాయ నమః అంటూ ఈ బిల్వదళాలను ఎవరైతే అర్చన చేస్తారో ఈ అర్చన చేసేవారికి హెచ్ఐవి వ్యాధి ఉన్నటువంటి వాళ్ళు కనుక ఉన్నట్లయితే ఈ హెచ్ఐవి వ్యాధితో బాధపడుతున్న వారు రుద్రాయ నమః అంటూ చక్కని బిల్వదళాలతో పూజ చేసి ఆ బిల్వదళాలను మళ్ళీ తిరిగి తీసుకుని ఆ బిల్వదళాలని రోజుకు ఒక బిల్వదళం వీళ్ళు తింటూ ఉంటే వీరి శరీరంలో హెచ్ఐవి వ్యాధి క్రమంగా నశిస్తుంది.
హ్మ్. ఓహ్! హ్మ్. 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 ఓహ్!
అంత విశేషమైనటువంటిది ఈ శివరాత్రమ్మ.
శక్తివంతం. హ్మ్.
ఎవరు ఏ విధంగా ఆ శివుణ్ణి ఆ రాత్రి రోజున పూజించి ఆ శివలోకానికి ఎవరెవరికి వెళ్ళాలని భగవంతుడు రాశారో కాబట్టి మన వీక్షకులందరూ కూడా ఈ విధి విధానాన్ని పాటించి వారందరూ చక్కగా శివుని సన్నిధానం చేరుకుని అంతిమంగా నిత్యము శివుడి యొక్క అనుగ్రహంతో వారింట్లో ఐశ్వర్య వృద్ధి, ఆరోగ్య వృద్ధి కలగాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఆరాధించుకోవచ్చో. హ్మ్. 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 కలగాలి. చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలండి.
అమ్మవారి ఆశీస్సులు.